అల్లు అర్జున్ నయనతార కాంబినేషన్లో ఇప్పటిదాకా ఒక్క సినిమా కూడా రాలేదు. అయితే వారి కాంబినేషన్లో ఏ సినిమా రాకూడదని కోరుకునే అభిమానులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక పబ్లిక్ ఈవెంట్లో అల్లు అర్జున్ను నయనతార అవమానించింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో విడుదలైన నానుమ్ రౌడీ దాన్ అనే సినిమాలో విజయ్ సేతుపతి సరసన నయనతార నటించిన సంగతి తెలిసిందే. తెలుగులో నేను రౌడీనేగా ఈ మూవీ డబ్ అయింది. హీరో ధనుష్ నిర్మాణంలో రూపొందించిన ఈ సినిమాకి పద్నాలుగు కోట్లు ఖర్చు పెడితే ముప్పై ఒక్క కోట్ల వరకు వచ్చాయి. ఈ మూవీలో నయనతార యాక్టింగ్ వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అందుకే ఆమెకు ఈ సినిమాలో చూపించిన నటనకు గాను చాలా అవార్డ్స్ అయితే వచ్చాయి. అయితే ఒక ఫంక్షన్లో ఈ సినిమాకు గాను బెస్ట్ యాక్ట్రెస్ అవార్డును ఆమెకు ఇవ్వడానికి స్టేజ్ మీదకి అల్లు అర్జున్ వచ్చాడు. ఆ సమయంలో నయనతార అల్లు అర్జున్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడానికి ఒప్పుకోలేదు. అవార్డును తనకు కాబోయే భర్త విఘ్నేష్ శివన్ చేతుల మీదుగా తీసుకోవాలనుకుంటున్నానని అందరి ముందే కొంచెం కూడా మర్యాద లేకుండా చెప్పేసిందట. దానివల్ల అల్లు అర్జున్ బాధపడాల్సి వచ్చింది. స్టేజ్ పై నుంచి కిందికి దిగాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇక ఫ్యాన్స్ అయితే నిరాశ చెందారు. హీరోల పట్ల కనీస గౌరవం చూపించడం లేదని ఆమెపై విమర్శలు గుప్పించారు. టూ థౌజండ్ సిక్స్టీన్ సమయంలో ఈ ఘటన అటు కోలీవుడ్లోనూ ఇటు టాలీవుడ్లోనూ పెద్ద దుమారమే రేపింది. అయితే ఆ రోజు జరిగిన అవమానాన్ని బన్నీ ఇప్పటికీ మర్చిపోలేదట. పాన్ ఇండియా రేంజ్లో స్టార్డమ్ వచ్చిన తర్వాత అల్లు అర్జున్ సరసన నటించేందుకు హీరోయిన్లు ఎగబడుతున్నారు. సౌత్ ఇండియన్ హీరోయిన్లతో పాటు బాలీవుడ్ స్టార్ హీరోయిన్లు కూడా బన్నీ సినిమాలో ఒక్క ఛాన్స్ వస్తే చాలు అని అనుకుంటున్నారంట. అయితే బన్నీ నెక్స్ట్ సినిమాలో నయనతారని తీసుకోవాలని మేకర్స్ భావిస్తున్నారట. నయనతార కూడా ఎక్కువ రెమ్యునరేషన్ వస్తుందని, అలాగే బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని మరిన్ని అవకాశాలు పొందవచ్చని బన్నీతో రొమాన్స్ చేయడానికి సిద్ధమైందట. కానీ బన్నీ మాత్రం మర్యాద లేని హీరోయిన్లతో తాను అస్సలు నటించనని తెగేసి చెప్పేస్తున్నాడంట. నయనతార పేరు వినగానే ఆమె సినిమాలో ఉంటే నేను సినిమా చెయ్యను అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నాడట. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు బన్నీ ఇలాగే ప్రతీకారం తీర్చుకోవాలని, ఎవరితో ఎలా ప్రవర్తించాలో అప్పుడు కానీ ఆమెకు తెలియదు అని కామెంట్లు పెడుతున్నారట. ప్రజెంట్ అయితే ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.